Praise lord. ఉదయకాలం దేవుని వాగ్దానం ధ్యానం చేసుకుందాం. కీర్తనలు 23వ కీర్తన 1వ చరణం. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు వాగ్దానం ద్వారా మనతో మాట్లాడుతున్న మాట దావీదు భక్తుడు రాసిన కీర్తనలు. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. ఆయన నీకు కాపరిగా ఉంటే నీకు లేమి ఉండదండి. అందుకే ఉదయకాలం వాగ్దానం ద్వారా నీతో ప్రభు మాట్లాడుతున్నాడు. ఆయన కాపరిగా ఉంటే మనకు లేమి ఉండదు. నీ కుటుంబంలో లేమి ఉండదు. నీ పిల్లల ఆర్థిక విషయంలో, నీ పిల్లల విషయంలో లేమి ఉండదు. ఎప్పుడు అంటే ఆయన కాపరిగా ఉన్నప్పుడు. దావీదు భక్తుడు కూడా యెహోవాయే కాపరిగా ఉన్నాడు. ఆయన అంటాడు చూడండి కింద వచనాల్లో, పచ్చిక కలిగిన చోట ఆయన నన్ను పరుండ చేయును, శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించును. నా ప్రాణమును ఆయన, మన ప్రాణాలు సేద తీర్చే దేవుడు ఆయన. దావీదు భక్తుడు అదే అంటున్నాడు, నా ప్రాణము ఆయన సేద తీర్చుచున్నాడు, తన నామాన్ని బట్టి నీతి మార్గమును నన్ను నడిపించుచున్నాడు. నిజమే కదా, ఆయన నామాన్ని బట్టి మనం నీతి మార్గం నడవగలుగుతున్నాం. ఏ దుష్ట కార్యములు చేయకుండా ఆయన నామాన్ని బట్టే దేవుని నామాన్ని మహిమకరంగా మనం నడవగలుగుతున్నాం నీతి మార్గంలో. కాబట్టి అంటున్నాడు చూడండి, తన నామాన్ని బట్టి నీతి మార్గంలో నన్ను నడిపించుచున్నాడు. గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. నువ్వు నాకు తోడై ఉందువు, నువ్వు నీ దుడ్డు కర్రయు నీ దండము నన్ను ఆదరించును. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన దుడ్డు కర్ర, ఆయన దండము, ఆయన వాక్యము మనల్ని ఆదరిస్తుందండి. ఆయన అంటున్నాడు దావీదు భక్తుడు, నా శత్రువుల ఎదుట నువ్వు భోజనము సిద్ధపరిచి ఉన్నావు. ఎంత గొప్ప మాటలు ఉదయకాంత వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతున్నాడు చూడండి. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు అంటున్నాడు. ఆయన లేమిగా, ఆయన మన కాపరిగా ఉంటే మనకు లేమి ఉండదు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన మన కాపరి అయి ఉంటే మనకి ఏది ఉన్నా ఆయనే చూసుకుంటాడు. కొరతలున్నా ఆయనే చూసుకొని తొలగిస్తాడు. ఏమి ఉన్నా ఆయన తీసివేసే దేవుడు. కనుక దేవుడు అదే మాట్లాడుతున్నాడు, నిన్ను కాపరిగా ఉంటాను, నీకు లేమి కలుగ చేయనని వాగ్దానం ద్వారా ప్రభు నీతో నాతో మాట్లాడుతున్నాడు. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు అంటున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన కాపరిగా ఉంటే మనం ఎంత ధన్యులుగా మార్చబడతామంటే, మన శత్రువులతో దేవుడు భోజనం సిద్ధపరుస్తాడు. ఆయన గాఢాంధకారపు లోయలలో మనం సంచరించిన, శ్రమల గుండా మనం సంచరించిన ఏ అపాయం మనకు భయపడకుండా మనం నడిపించే దేవుడు ఆయన. ఆయన దుడ్డు కర్ర, ఆయన దండము మనల్ని ఆదరిస్తుంది. ఆయన వాక్యమే మనల్ని ఆదరిస్తుందండి. ఆయన మాటలే మనల్ని ఆదరించగలుగుతాయి.
కింద అధ్యాయాలు చూస్తే, నా గిన్నె నిండి పొంగి పొర్లుచున్నది. దేన్ని బట్టి అంటే యెహోవా నా కాపరి. హల్లెలూయా. ఆయన మన కాపరిగా ఉంటే మనకు లేమి ఉండదు. కనుక ఈ వాగ్దానము మనందరి పట్ల నెరవేర్చునుగాక. దేవుడు వాగ్దానం ద్వారా మాట్లాడుతున్న మాట, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. మన కాపరిగా ఉంటే మనకు లేమి ఏమీ ఉండదు. కనుక ఆయన్నే మన కాపరిగా తెలుసుకుందాం, మన కాపరిగా మనము తీసుకుందాం. ఆయన తప్ప మనకి ఏరే దిక్కు లేదు. కనుక ఆయన నామ మహిమార్థమే మన బ్రతికి బలపరిచి దేవుని కృపలో ఇట్టి వాగ్దానం మన పట్ల నీరుకట్టి ఫలింపచేయును గాక. ఆమేన్. Praise Lord. మిమ్మును మీ కుటుంబాల దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. Praise Lord.